హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక నా మార్నింగ్ వ్లాగ్ మొదలైపోయిందనమాట. ఈరోజు దోశలు వేస్తున్నా, రాగి పిండి దోశలు. దోశ పిండిలో ఒక కప్పు రాగి పిండి వేసి కలుపుకున్నాను ఫ్రెండ్స్. ఉప్పు కొంచెం వాటర్ పోసుకొని దోశ పిండి బ్యాటర్లా కలుపుకున్నాను. చక్కగా వస్తాయి అన్నమాట. అట్టు ఏమి తునగదు, విరగదు. ఎందుకంటే రాత్రే రుబ్బి పులిసిన పిండి తెల్లారి మనం దోశలు వేసుకుంటాం కదా, నైటే రుబ్బి పెట్టుకున్న దోశ పిండి తెల్లారికి పులిసిద్ది కదా, ఆ పులిసిన పిండిలో ఒక కప్పు రాగి పిండి కలుపుకొని దోశలు వేసుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇందులో క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు అనమాట. ఉల్లిపాయలు క్యారెట్ తురుము కూడా వేసుకొని దోశలు వేసుకుంటే, కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. దోశలు బాగా వస్తాయి, విరగవు అసలుకి. ఇక నా మార్నింగ్ వ్లాగ్ మొదలైపోతుంది, చూసేయండి ఫ్రెండ్స్. క్యారేజీ కట్టి మా పిల్లల్ని పంపించేసాను. ఇవాళ ఆలు మేతి కర్రీ చేశాను అనమాట. బంగాళదుంప మెంతికూర వేపుడు చేశాను ఫ్రెండ్స్. మొదటిసారి చేసిన చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా పాలు కాచుకొని కాఫీ అయి తాగేసాను. ఇక వ్లాగ్ చూసేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన టాపిక్ వచ్చి ఓడాలన్నా మనమే, గెలవాలన్నా మనమే. ఏదైనా సాధించాలంటే అందులో ఓడిపోతాము, ఒక్కొక్కసారి గెలుస్తాము. ఎన్నిసార్లు ఓడిపోయినా గెలవడానికి ప్రయత్నం చెయ్యాలన్నమాట. ఇప్పుడు బల్బు కనిపెట్టిన గ్రహం బెల్ ఎన్నోసార్లు ట్రై చేయంగా లాస్ట్కి ఒకసారి సక్సెస్ అవుతారు. అలాగే ఎన్నోసార్లు ఓడిపోతాము, కానీ చివరికి గెలుస్తాము అన్నమాట. ఇప్పుడు యూట్యూబ్లో కూడా మనం ఇప్పుడు ఓడిపోయామని చెప్పేసి మళ్ళీ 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 ట్రై చేయండి, గెలిచేదాకా ట్రై చేయాలన్నమాట. ఇప్పుడు నేనే ఉన్నాను ఫ్రెండ్స్, 2 ఇయర్స్ అయిపోయింది, ఇది థర్డ్ ఇయర్ అనమాట. అయినా నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నాను, మధ్యలో వదిలేయలేదన్నమాట. ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు ముందు మనం ఎందులో ఏది సాధించాలి, ఏ పలాంది ఏంటి అసలు విషయం ఏంటి అనేది ఇప్పుడు నేను యూట్యూబ్ పెట్టాను ఫ్రెండ్స్. అందులో ఇప్పుడు 2 ఏళ్ళ నుంచి ఓడిపోతూనే ఉన్నాను, అయినా సాధించాలనే ప్రయత్నంలోనే ఉన్నాను, కానీ మధ్యలో ఆపేయలేదు. అలాగే మనం ఏ పనైనా చెయ్యాలి అనుకున్నప్పుడు ముందు ఆ పని ఏంటో ఎంచుకోవాలి, దాని గురించి తెలుసుకోవాలి, గెలిచి సక్సెస్ అయ్యేదాకా ప్రయత్నం చేస్తూనే ఉండాలి, మధ్యలో ఆపకూడదు అనమాట. ఆపితే ఇంకా మనకి విలువే ఉండిద్ది చెప్పండి? అందరూ ఎగతాళి చేస్తారు, చేశారులే ఏదో కొన్నాళ్ళు చేసి వదిలేశారు అని ఎగతాళి చేస్తారు కదా. అదే సక్సెస్ అయితే ఎంత గొప్పగా చెప్పుకుంటారు. వదిలేస్తే వదిలేశారులే, 3-4 ముచ్చటే ఏది చేసినా కానీ అంటారా లేదా, ఎగతాళిగా మాట్లాడతారు. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఎంతో మోటివేషన్గా ఉండిద్ది, ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. అందుకే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే నా వీడియోలు మీకు నచ్చుతున్నాయి అని అర్థం అన్నమాట. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
మనలో ఎంతో టాలెంట్ ఉంటుంది కానీ బయటికి తీయలేమన్నమాట. మనకి తెలియదు కానీ అవతల వాళ్ళకి తెలిసిద్ది మన టాలెంట్ ఏంటి అనేది. అందుకే మన టాలెంట్ ఏందో మనమే గుర్తించుకోవాలి, దాన్ని ఆచరణలో పెట్టాలన్నమాట. థాయిలాండ్లో బంగారపు బుద్ధుడి విగ్రహం తయారు చేసి పెట్టారు ఫ్రెండ్స్. కొన్నాళ్ళకి పక్క రాజ్యాలకి పక్క ఊర్లకి తెలిసిపోయింది అది బంగారు విగ్రహం అని. దొంగతనం చేయాలని చూశారు. అప్పుడు ఆ థాయిలాండ్ రాజు ఏం చేశాడో తెలుసా? నల్ల బంకమట్టి తీసుకొచ్చి ఆ బంగారు విగ్రహానికి పోత పోసాడు అనమాట. అది బంగారు విగ్రహంలా కాకుండా మట్టి విగ్రహంలాగా ఉండేటట్టుగా పోత పోయించారు. ఇంకా ఆ తర్వాత ఎవరు దాన్ని ఆ రాజ్యానికి వెళ్ళలేని అనమాట దొంగతనానికి. తర్వాత ఈ కొన్ని రోజులకి తుఫాను వచ్చిందనమాట. తుఫాను వచ్చి ఆ మట్టి కొంచెం ఊడిపోయింది. ఊడిపోయిన తర్వాత బంగారం కనిపిస్తూ ఉంది. అప్పుడు మళ్ళీ జనాలకు తెలిసిందనమాట అది బంగారు విగ్రహం అని. దాన్ని ప్రభుత్వం వారు వాళ్ళు స్వాధీనంలో పెట్టుకొని టూరిస్ట్ ప్లేస్ చేశారనమాట. అలానే మనం కూడా మట్టి పోత పోసుకొని ఉన్నాం. లోపల ఉన్న మన టాలెంట్ ఏంటనేది బయటికి తీయాలన్నమాట. ఎలా తెలుస్తుంది? మనమే ఆలోచించుకోవాలి ఫ్రెండ్స్, మనలో ఏం టాలెంట్ ఉంది ఏంటి అనేది మన ఒక బుక్లో రాసుకోవాలన్నమాట. మనకి ఏమంటే ఇష్టం అదేంటో రాసుకోవాలి, దాన్ని ఎలా సాధించాలి ఏంటి అనేది ఆలోచన చేయాలి. తర్వాత ఆచరణలో పెట్టాలన్నమాట. దానికి కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. అంతేగాని ఎలా పడితే అలా చేసేసి మాకు సక్సెస్ రాలేదు అది ఇది అనొద్దు. మన గెలిపే మనకి బలం ఫ్రెండ్స్. మన గెలిపే మనకి ధైర్యం, బలం అన్నీ అవ్వాలి. మనం గెలిచినప్పుడు వచ్చిన సంతోషం ఓడిపోయినప్పుడు రాదు కదా. అందుకనే మన గెలిపే మనకి బలం, ఆత్మబలం, ధైర్యం అన్నీ అన్నమాట. గెలిచి చూపించాలి. ఓడిపోయి దిగాలుగా నిరాశ పడుతూ ఉండకూడదు. గెలిపే మన బలం అన్నమాట అన్నిటికీ. స్కూల్లో అయితే టీచర్ ఉంటుంది ఫ్రెండ్స్, మనం తప్పులు చేసినా మిస్టేక్స్ చేసినా సరిదిద్దడానికి. జీవితంలో మనకి ఏ టీచరు ఉండదు మన మిస్టేక్స్ సరి చేయడానికి, మనలో ఉన్న టాలెంట్ని బయటకు తీసుకురావడానికి. స్కూల్లో టీచర్ అయితే నీకు అలా చేస్తావుగా, ఇలా చేస్తావు, నీకు ఆ టాలెంట్ ఉంది, ఈ టాలెంట్ ఉంది అని చెప్పిద్ది. మరి ఇంటి దగ్గర స్కూల్లో ఇక్కడ ఈ జీవితంలో టీచర్స్ ఉండరు. మన గెలిపేదో మనమే తెచ్చుకోవాలి, మన మిస్టేక్స్ మనమే సరి చేసుకోవాలి. ఎవరు సరి చేయరు, మన వెంట ఎవరు ఉండరు అనమాట. మనం తప్పు చేస్తే చూపిస్తారు కానీ రైట్ చేసినప్పుడు దాన్ని ఎవరు కరెక్ట్ చేయరు అనమాట. మనది మనమే కరెక్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. జీవితమే ఒక పుస్తకం అన్నమాట. అందులో ఎన్నో పాఠాలు ఉంటాయి, అవన్నీ మనం నేర్చుకోవాలన్నమాట.
మన జీవితాన్ని, మన లైఫ్ని వాళ్ళు వీళ్ళు డిసైడ్ చేయటం కాదు ఫ్రెండ్స్. అలా చెయ్యండి, ఇలా చెయ్యండి అని మనకి మనమే ప్లాన్ చేసుకోవాలి. దాన్ని సక్సెస్ అయ్యేలాగా ప్లాన్ చేసుకోవాలన్నమాట. మనం వాళ్ళు ఇలా చేయండి, ఇలా అలా చేయండి అని సలహాలు ఇస్తుంటారు కదా, వాళ్ళకి నచ్చినట్టు చేయటం కాదు, మనకి నచ్చినట్టు చేయాలి, దాన్ని సాధించి చూపించాలన్నమాట. అప్పుడే మనకి ధైర్యం, గుండె ధైర్యము, విలువ అన్నీ వస్తాయి అన్నమాట. ఒకరి మీద ఆధారపడితే మనకి రావన్నమాట, ఈ అవమానాలే ఎదురవుతాయి ఫ్రెండ్స్ తప్పకుండా. అందుకే మీరు ఏ రంగం అయినా ఏ పనైనా సాధించడానికి నిర్ణయించుకోండి. ఏ పనిలో అయినా సక్సెస్ అవ్వడానికి ట్రై చేయండి, మీ వంతు మీరు ప్రయత్నం చేయండి. ఎన్నిసార్లు ఫెయిల్ అయినా కానీ మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చెయ్యండి. ఏదో ఒకరోజు సక్సెస్ అనేది వస్తుంది. సక్సెస్ రాని మనిషి అంటూ ఉండడు ఈ భూమి మీద. 10 సార్లు కాదు 100 సార్లు అయినా సరే ప్రయత్నం చేయండి. 101వ అయినా సరే మీకు తప్పకుండా సక్సెస్ వస్తుంది. సక్సెస్ రాకుండా ఎవ్వరూ ఉండరు ఫ్రెండ్స్ ఈ భూమి మీద. కాబట్టి మీ పనిలో మీరు సక్సెస్ అయ్యేంత వరకు ప్రయత్నం చెయ్యండి, ధైర్యంగా ఉండండి. ఆత్మవిశ్వాసం, ఆత్మధైర్యం ఉండాలి. నిరుత్సాహం, నిస్పృహలతో అస్సలకి ఉండొద్దు. నువ్వు గెలవాలన్నా నువ్వే, ఓడాలన్నా నువ్వే, నీ ప్రయత్నంలోనే ఉంటుంది ఫలితం. కాబట్టి తప్పకుండా మీరు ఏ పని చేయాలనుకుంటే అందులో సక్సెస్ వచ్చేదాకా ధైర్యంగా ఉండండి. అస్సలకి నిరుత్సాహపడిపోవద్దు. పక్కన వాళ్ళు అనే మాటలకి అస్సలు నిరుత్సాహపడవద్దు. ఇంకా ధైర్యం తెచ్చుకోండి, ఆత్మవిశ్వాసం పెంచుకోండి. వాళ్ళు ఎగతాళి చేస్తే ఇంకా నువ్వు ధైర్యం తెచ్చుకో, ఇంకా సక్సెస్ అవ్వడానికి ఇంకా ఇంకా వేరే ప్రయత్నం ఏదన్నా ఉందేమో వెతికి ట్రై చెయ్యి, వేరే ప్రయత్నం ద్వారా అయినా. అంతేగాని వాళ్ళు అలా అన్నారు ఇలా అన్నారు అని నిరుత్సాహపడొద్దు. ఇప్పుడు నేనే ఫ్రెండ్స్ యూట్యూబ్ పెట్టుకున్నాను, 2 years అయిపోయింది, 3 years start అయ్యింది, సక్సెస్ రాలేదు. కానీ ఎగతాళి చేసేవాళ్ళు చేస్తూనే ఉన్నారు. మా ఇంట్లో వాళ్ళు ఎగతాళి చేస్తారు, 2 ఏళ్ళు అయిపోయింది, నా నెట్ వేస్ట్, నాకు ఒక్క రూపాయి రాలేదు అని ఎగతాళి చేస్తూనే ఉంటారు. ప్రతిదీ వీడియో తీస్తావు ఏంటి అని తిడతానే ఉంటారు. అయినా నేను ఆ కొంతసేపు విని విన్నట్టుగా వదిలేస్తాను. తర్వాత నా వీడియోలు నేను చేసుకుంటున్నాను అనమాట. వాళ్ళు లేనప్పుడు చేసుకుంటాను నేను వీడియోస్, వాళ్ళు ఉన్నప్పుడు కొన్ని కొన్ని తీస్తాను, వాళ్ళు లేనప్పుడు కొన్ని తీసుకుంటున్నాను. ఎట్లాగైనా అడ్జస్ట్ చేసుకొని నేను వీడియోలు చేస్తానే ఉన్నాను, అస్సలు ఆపట్లేదు. ఈ 3వ సంవత్సరం అయినా ఏదో ఒక రోజు నాకు సక్సెస్ వస్తుంది. మన అన్న వాళ్ళే నోటి మీద వేలేసుకుంటారన్నమాట. ఏలేసుకునేలాగా మనం చెయ్యాలి. ఏలెత్తి చూపించిన వాళ్ళు వాళ్ళ వైపు మనకు ఒకవైపు ఒక వేలే చూపిస్తారు ఫ్రెండ్స్, వాళ్ళ వైపు 4 వేళ్ళు చూపిస్తే అన్న సంగతి మర్చిపోతున్నారనమాట. కాబట్టి సక్సెస్ వచ్చేంత వరకు ప్రయత్నం చెయ్యండి, ఆపొద్దు. ఒక వేలు చూపించిన వాడికి దేవుడు 4 వేలు చూపిస్తారనమాట. వాళ్ళ తప్పులు కూడా కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళు నోరు మూసుకునే రోజు దేవుడు ఇస్తాడు. నేను అందుకే ఆపకుండా నా ప్రయత్నం నేను చేస్తున్నాను. మీరు కూడా ఏ రంగంలో అయితే సక్సెస్ అవ్వాలనుకున్నారో అది కూడా సక్సెస్ అయ్యేంత వరకు మీ ప్రయత్నం మీరు చెయ్యండి.
మధ్యలో అస్సలు ఆపొద్దు, ఆపితే ఇంకా విలువ ఉండదు. సక్సెస్ అయిన తర్వాత వాళ్ళే మనల్ని ఆకాశానికి ఎత్తుతారనమాట. మధ్యలో మనల్ని భూమికి నేలకి అధపాతాళానికి తొక్కేసిన వాళ్ళే సక్సెస్ రాలేదని సక్సెస్ వచ్చినాక ఆకాశానికి ఎత్తుతారు ఫ్రెండ్స్. కాబట్టి తప్పకుండా ప్రయత్నం చెయ్యండి, మధ్యలో వదలొద్దు. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు అస్సలకి వినొద్దు. మోటివేషన్ వీడియోస్ చూడండి, ధైర్యంగా ఉండండి. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye.